సో అసలు పీపీపీ అనగానే ఒక బూచిలాగా మాట్లాడుతున్నారు ycp వాళ్ళు. బాబు అసలు ఆరోగ్యశ్రీ పథకం ఏంటండి? పీపీపీ కాదా? మరి ఏంటది? అది పెద్ద స్కామా? లేకపోతే బంధుప్రీతితో ప్రైవేట్ వాళ్ళని మాఫియాని బాగు చేయడం కోసం రాజశేఖర రెడ్డి గారు డిజైన్ చేశారా? ఆయన ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజ్ చదువుకోలేదా? ఒక గవర్నమెంట్ హాస్పిటల్ హౌస్ సర్జెన్సీ చేయలేదా? లేకపోతే ఒక ప్రైవేట్ హాస్పిటల్ నడుపుకోలేదా? ఆయన డాక్టర్ కదా, ఆయనకు ఆ విషయం తెలియదా? మరి ఎందుకు తీసుకొచ్చాడు ఆ పథకాన్ని? మీరు ఇప్పుడు ఏదైతే నిందలు తెలుగుదేశం మీద వేస్తున్నారో అవే నా కారణం? అలాంటి దుర్మార్గమైన ఆలోచనతోనే తీసుకొచ్చాడంటారా రాజశేఖర రెడ్డి గారు కూడా? ఏంటండి మాట్లాడుతున్నారు? ఎందుకు ఇలా విషయం కక్కుతారు? ఏ గవర్నమెంట్ నడపలేదా? కట్టలేదా హాస్పిటల్స్? ఈ ప్రైవేట్ వాళ్ళకు దోచి పెట్టాలా? జగన్ గారు చెప్తున్నారు మేము 3,000 కోట్ల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్స్ కి ఇచ్చాం సంవత్సరానికి అని చెప్పి. ఎందుకు ఇవ్వాలయ్యా? ఏ నువ్వు నడపలేవా? నీకు అంత సీన్ లేదా? గవర్నమెంట్ నడపలేదా? ఇదే కదా మీరు మాట్లాడుతున్న నిన్నటి వరకు. ప్రజారోగ్యం మీద మీకు బాధ్యత లేదా? పేదల ఆరోగ్యం అంటే ఏమి మీకు లెక్కలేదా? ఏంటి ప్రైవేట్ హాస్పిటల్స్ పేదల్ని దోచుకొని ఇస్తారా మీరు? వాళ్ళ కబంధ హస్తాలు ఇచ్చేస్తారా? వాళ్ళ ఆస్తులు ఇచ్చేస్తారా? లేకపోతే వాళ్ళకి డబ్బులు దారాగతం చేస్తారా? ఇదే కదా మీరు మాట్లాడుతున్న నిన్నటి వరకు. మరి రాజశేఖర రెడ్డి గారు చేసిన పని తప్పంటారా? ఆరోగ్యశ్రీ స్కీమ్ మొత్తం మోసం అంటారా? చెప్పండి, మీరే చెప్పండి. ఒకవేళ ఆ స్కీమ్ ని chandrababu గారు కనుక తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి అయితే ఏం ప్రచారం చేసేవాడు అంటే అది పెద్ద స్కామ్ అని ఇలాగే ప్రచారం చేసేవాడు. దుర్మార్గమైన ప్రచారం చేసేసి అసలు వాళ్ళ కులపోలకి ఇచ్చుకుంటున్నాడు, వాళ్ళ కులపోల హాస్పిటల్లోనే ఆరోగ్యశ్రీ నడుస్తుంది, వాళ్ళ కిడ్నీలు అమ్మేస్తున్నారు, లివర్లు అమ్మేస్తున్నారు, హార్ట్లు అమ్మేస్తున్నారు, కళ్ళు అమ్మేస్తున్నారు అని తప్పుడు ప్రచారం చేసి ఏదో కొంతమంది మీద ఏమి ఉండి లేకపోయినా కూడా ఏదో కేసులు పెట్టి నాన్న హడావుడి చేసేసి అసలు మీకు ఆ స్కీమ్ కింద ఆపరేషన్ జరిగిందా, మీ కిడ్నీ ఉందో ఊడిపోయిందో అమ్మేసుకున్నారో చెక్ చేయించుకోండి, అవసరమైతే స్పెషల్ క్యాంపులు పెడతానని చెప్పి జనాలు బెంబేలెత్తిచ్చేసి భయపెట్టిచ్చేసి ఆ స్కీమ్ మొత్తం మీద ఒక బురద వేసేసి దాన్ని క్యాన్సిల్ చేసేవాడు. కొన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా హెల్త్ లో పీపీపీకి వ్యతిరేకం అని మీరు అనుకునేరు. ఇది చూడండి చాలా క్లియర్ గా, ఈ పత్రికా ప్రకటనలు, ఇది వాళ్ళ ఏదైతే ఒక విధానం ఉందో ఆ విధానం యొక్క మొత్తం డాక్యుమెంట్. వీళ్ళు ప్రతి నగరంలో 16 నగరాలు సెలెక్ట్ చేసుకుని సో 4 ఎకరాల వరకు, ఎకరం నుంచి 4 ఎకరాల వరకు ప్రైమ్ ఏరియాస్ లో, ఆ మెడికల్ కాలేజ్ కట్టినట్టు అడవుల్లో కాదు, ప్రైమ్ ఏరియాస్ లో ప్రైవేట్ సెక్టార్ వాళ్ళకి ల్యాండ్స్ ఇద్దాం అనుకున్నారు. మాకు 50% బెడ్స్ ఇవ్వండి, మీకు ల్యాండ్ ఇస్తాం. సో ఈ విధానంతో వచ్చారు. కానీ ఎవ్వరూ వీళ్ళని నమ్మి ముందుకు రాలేదు. ఒక్క ప్రాజెక్ట్ కూడా 16లో ఒక్క ప్రాజెక్ట్ కూడా ముందుకు కదలలేదు. అది వాళ్ళ క్యాలిబర్, క్యాపబిలిటీ, వాళ్ళకి ఇన్వెస్టర్స్ కి వాళ్ళ మీద ఉన్న నమ్మకం. ఎప్పుడేంటి ఈయన ఎవడన్నా తీసుకుంటే నేను మళ్ళా లాగేసుకుంటాను బెదిరిస్తున్నాడు. సో ఈయన బెదిరించేది ఎవడో బెదిరుతాడని కాదు, ఆయనకి తెలిసిన విషయం ఏంటంటే ఆ 10 కాలేజెస్ ఏవైతే వీళ్ళు పీపీపీకి ఇస్తానంటున్నారో అవి ఏవి కూడా వైబిలిటీ ఉండవు, అన్ని దాదాపుగా అడవుల్లో ఉన్నవే. ఎవడో కూడా దాన్ని తీసుకోడు, ప్రైవేట్ ప్లేయరు ఫ్రీగా ఇచ్చినా కూడా తీసుకోడు. అది పెద్ద గుడిబండ లాంటివి, వైట్ ఎలిఫెంట్ లాంటివి. ఆ విషయం తెలిసే సో ఒక మేకపోతు గాంభీర్యంతో ఉట్టుట్టి బెదిరింపులు ఇస్తున్నాడు. ఎవరైతే ఈ మెడికల్ కాలేజెస్ గురించి చెత్తవాగుడు వాగుతున్నారో, అసలు మీకు ప్రజారోగ్య వ్యవస్థ గురించి, hospital system, different levels of hospitals, అసలు టెరిషరీ హెల్త్ కేర్ సెంటర్ అంటే మెడికల్ కాలేజ్ హాస్పిటల్ అంటే ఏంటి, ఆ ఫంక్షనాలిటీ ఏంటి, అసలు మన గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎలా ఉంటాయి మీకు తెలుసుగా. కనీసం ఇవన్నీ తెలియకపోయినా ఇప్పుడు నేను అక్కడ ఆపరేషన్ చేయించుకున్నారా, అక్కడ ఐసీయూలో పడుకున్నారా? మరి ఎందుకు మాట్లాడుతున్నారు? పిచ్చి కూతలు ఎందుకు వస్తున్నారు? ప్రజలకు ఏదో నష్టం జరిగిపోతుందని, లేకపోతే విద్యార్థులకు ఏదో నష్టం జరిగిపోతుందని మీకు బుద్ధి ఉంటే, కనీసం బాధ్యత ఉంటే నేను చెప్పేది మొత్తం వినండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. సరే, నీకున్న అర్హత ఏంటని మీరు అడగొచ్చు. నేను more than 100 medical college hospitals నేను విజిట్ చేస్తుంటాను. మన రాష్ట్రంలో ఆ మూల నుంచి ఈ మూల వరకు ఉన్న అన్ని hospitals, private medical college hospitals తిరిగి వాటికి ర్యాంకింగ్స్ పెట్టా డిఫరెంట్ కేటగిరీస్ లో డిపార్ట్మెంట్ వైజ్ గా 2015లో. అప్పటికి NIRF rankings కూడా ఇనిషియేట్ అవ్వాలా. నేను పంపించా ఎంసీకి సెంట్రల్ గవర్నమెంట్, మీరు ఇలా ర్యాంకింగ్స్ పెట్టండి, బెస్ట్, అది కాంపిటీషన్ క్రియేట్ అవుతుంది, ఏ హాస్పిటల్ కూడా ఇన్స్పెక్షన్స్ తో సంబంధం లేకుండా అప్గ్రేడ్ అవుతాయి, ఎప్పటికప్పుడు పోటీ పడినప్పుడు ప్రజలకు బాగా ఉపయోగపడుతుంది, వాళ్ళు ఎక్కువ ఆఫర్స్ ఇస్తారు, కాస్ట్ లేకుండా తక్కువ ప్రైస్ కో, అసలు డిస్కౌంటెడ్ ప్రైస్ కో, సబ్సిడీ ప్రైస్ కో ట్రీట్మెంట్లు చేస్తారు ఎప్పుడైతే కాంపిటీషన్ పెరిగిందో, అలా చేయండి అని చెప్పి. అంటే అంత ఆలోచన ఉన్నోడి కింద. అట్లాగే నేను ఏపీ కూడా స్టేట్ ప్రెసిడెంట్ గా పనిచేసినప్పుడు కూడా నేను స్టూడెంట్స్ రైట్స్ గురించి ఫైట్ చేశాను, ఈ టీడీపీ గవర్నమెంట్ తోనే ఫైట్ చేశాను. సో ఈ రోజు నేను వీళ్ళకేమి బ్లైండ్ గా సపోర్ట్ చేయట్లేదు, కానీ public health is public health. So ప్రజారోగ్య వ్యవస్థ గురించి మాట్లాడేటప్పుడు మనం నిజం మాట్లాడాలి, ఎందుకంటే it matters lives of hundreds of people. Me political affiliations పక్కన పడేసేయండి, బేసిక్ బుర్ర పెట్టి ఆలోచించండి. ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక సీనియర్ నర్సు చేత ఒక నిజాయితీ పరుడైన డాక్టర్ పనిచేయించగలడని మీరు అనుకుంటున్నారా? కనీసం ఒక జూనియర్ అటెండర్ ఒక నిజాయితీ పరుడైన డాక్టర్ చెప్పింది వింటాడని మీరు అనుకుంటున్నారా? ట్రాన్స్ఫర్ వచ్చి నెల రోజులు తిరగకుండానే నన్ను విశాఖపట్నం నుంచి అనంతపురం ట్రాన్స్ఫర్ చేస్తారు, నెల రోజులు తిరగకుండానే. ఎందుకు? మా డిపార్ట్మెంట్ లో ఉన్న ఇష్యూస్ అన్నింటినీ మొత్తం లిస్ట్ అవుట్ చేసుకుంటా లెటర్లు అలా రెండు డిఫరెంట్ ఆస్పెక్ట్స్ మీద లెటర్లు తయారు చేస్తే అలా ఇవ్వంగానే ట్రాన్స్ఫర్ నేను మానేశాను. సో గవర్నమెంట్ హాస్పిటల్స్ ని ఇప్పుడున్న సిస్టమ్ లోనే ఉంచి బాగు చేయటం చాలా కష్టం. ఒక డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ని ఒక మెడికల్ కాలేజ్ హాస్పిటల్ గా మార్చినంత మాత్రాన అక్కడ ఖర్చు పెరుగుద్ది, బిల్డింగ్లు పెరుగుతాయి, కొంతమంది డాక్టర్లు పెరుగుతారు, కానీ క్వాలిటీ పెరుగుతుంది దాంట్లో అసలు గ్యారంటీ లేదు. ఎందుకు అనంటే మీకు అర్థం కాని విషయం, ఇక్కడ ఒక్క మెడికల్ కాలేజ్ లో అయితే గనక ఒక డిపార్ట్మెంట్ కి 5-10 మంది డాక్టర్స్ ఉండాలి, అవసరం ఉన్నా లేకపోయినా. అదే ప్రతి డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ స్టార్ట్ చేస్తే అట్ the same time వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు నియోజకవర్గాల లెవెల్లో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ స్టార్ట్ చేస్తామని. సో ఇట్లాంటి వాటి గురించి మనం మాట్లాడాలి. కానీ ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు వాటిని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ చేస్తే మీకు వచ్చిన రోగం ఏంటి? ఆస్తులు ఏమైనా రాసి చేస్తున్నారా? లేదు కదా. అడ్మినిస్ట్రేషన్ పక్కాగా ఉండేలాగా, సో అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఎఫిషియెంట్ గా పనిచేసేలాగా ప్రయత్నిస్తారు ఈ PPP మోడల్లో. ఫస్ట్ పాయింట్ మీరు తెలుసుకోవాల్సిన విషయం, అక్కడ 17 మెడికల్ కాలేజీలు కాదు, వాటికి అప్లికేషన్ పెట్టారంటే కొన్ని రిజెక్ట్ అని ఆ 17లో కూడా అసలు వయబిలిటీ లేని 10 ఉంటాయి. వయబిలిటీ లేకపోవటం అంటే ఇప్పుడు ఆయన పులివెందుల్లో మెడికల్ కాలేజ్ అప్లికేషన్ పెట్టుకున్నాడు, బిల్డింగ్ కట్టేస్తారు అక్కడ అయితే గనక ఆ చుట్టూతా మీరు చూస్తే గనక ఏ ఊరోడు పులివెందుల ట్రీట్మెంట్ కోసం వెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళకి దగ్గరగా వేరే వేరే సిటీస్ ఉన్నాయి. ఇటు వాళ్ళకి అనంతపురం ఉంది, ఇటు వాళ్ళకేమో కడప ఉంది, పులివెందుల ఎందుకు రావాలి? సో అంటే 1 లక్ష జనాభా, 2 లక్షల జనాభా ఉన్న ఊరు కోసం అదేదో జెరూసలమో లేకపోతే మక్కానో అన్నట్టు అవుటర్ రింగ్ రోడ్ వేసుకున్నారు మీరు. అలా మెడికల్ కాలేజ్ పెట్టేస్తే అన్ని రకాల జబ్బులు, సివియర్ కేసులు, ఒక టెరిషరీ కేర్ సెంటర్ అంటే ఏంటంటే ఎక్కడ తగ్గలేని జబ్బులు అలాంటి చూడకపోతే ఒక సరైన మెడికల్ ఎడ్యుకేషన్ అందనట్టే, ఆ స్టూడెంట్స్ కి సరిగ్గా ఎక్స్పోజర్ రాదు. సో జస్ట్ మనం మెడికల్ కాలేజ్ కట్టేశామంటే కాదు, అక్కడ స్టూడెంట్స్ ని పెట్టేశామంటే కాదు, వాళ్ళకి సరైన క్వాలిటీ కేసెస్ రావటం కూడా ఇంపార్టెంట్. సో అలా పెట్టుకుపోవటానికి ఈ హాస్పిటల్స్ కాదు, మెడికల్ కాలేజెస్ అంటే ఒక సర్టెన్ స్టాండర్డ్స్ మీట్ అవ్వాలి, ఒక క్యాచ్మెంట్ ఏరియా ఉండాలి. సో ఇన్ని లక్షల జనం అక్కడికి వచ్చే పరిస్థితి, అలాంటి అన్ని నెట్వర్క్ ఉన్న ప్లేసెస్ ని ఎంచుకోవాలి. ఇందులో పెద్ద స్కామ్ కూడా ఉంది. 17 కొత్త మెడికల్ కాలేజ్ అప్లికేషన్ పెట్టారు. సో వీళ్ళ ప్లాన్ ఏంటంటే ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ కి 150 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తానంది కాబట్టి సో 13 అలా శాంక్షన్ చేయించుకుందాం. సో ఆ 150 కోట్లు తీసుకుందాం, దానికి ఇంకొక 50-100 కోట్లు అంటే లెస్ దాన్ ఒక 250 క్రోర్స్ లో మంచి మెడికల్ కాలేజ్ కట్టేసేయచ్చు, చాలా అద్భుతంగా కట్టొచ్చు. సో కానీ వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ కాకుండా ఒక్కొక్క కాలేజ్ కి 450, 550 మొత్తం 8,000 కోట్లు కేటాయించుకున్నారు. సో అందులో ఖర్చు చేయలేదు, మళ్ళీ ఖర్చు పెట్టింది 4-5 కాలేజీల మీద. వాళ్ళ ప్లాన్ ఏంటంటే over a period of 10 years ఈ 8,000 కోట్లలో 5-6 వేల కోట్ల రూపాయల స్కామ్ ఉంటుంది. మళ్ళా ఇన్ని హాస్పిటల్స్ అడ్మినిస్ట్రేషన్ మీద మళ్ళా ఒక స్కామ్ ప్లాన్ చేస్తారు. మళ్ళీ అట్ the same time ఈ సీట్లు అమ్ముకుంటామన్నారు. సో నేను దాన్ని అపోజ్ చేయలేదు, సరే అమ్ముకుని దానికి ఖర్చు పెడితే అది కూడా కరెక్టే అన్నా నేను ఆ రోజున కూడా. నేను దానికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. కొంతమంది నాకు సపోర్ట్ అడిగినా కూడా నేను స్టూడెంట్స్ నేను లేదమ్మా I support certain privatization అని చెప్పి సీట్లు అమ్ముకుంటారంట గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్. మరి ఈ రోజున మరి chandrababu నాయుడు గారు చేసింది ఏంటి? ppp model. అంటే ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ కూడా ప్రైవేట్ వాడి రోల్ ఉంటది. సో 50% ఆఫ్ సీట్స్ మీరు అడగొచ్చు, సో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తే ఫీజులు ఎక్కువగా ఉంటాయి కదా అనేసి, మంచి పాయింట్. కానీ అసలు మన రాష్ట్రంలో ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజ్ లో ఫీజులు ఎంత ఉన్నాయో మీకు తెలుసా? ఎంత ఉన్నాయి అనుకుంటున్నారు? మీరు నమ్ముతారా? 14,000 సంవత్సరానికి 50% ఆఫ్ సీట్స్ కి. సో ఇది 2015 లో అట్లా chandrababu గారు ఒక 50% సీట్లకి 10,000 ఫీజు, ఇంకొక 35% సీట్లకేమో 10 లక్షల ఫీజు, ఇంకొక 15% మీ ఇష్టం మీ డిమాండ్ బట్టి అమ్ముకోమన్నాడు. అది 5% ఎవ్రీ ఇయర్ ఇంక్రిమెంట్. అది ఇప్పటికే ఒక 14 లక్షలకు అటు ఇటుగా ఉంది. సో మీకు అర్థమవుతుందా, మన రాష్ట్రంలో 15,000 రూపాయల లోపకి ఒక ఫీజుకి 50% ఆఫ్ ఎంబీబీఎస్ సీట్లు అనేది ఈ దేశంలో ఎక్కడా లేదు. ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ లో సీట్ అంటే ఎక్కడైనా దేశం అంతా కూడా ఒక 7 నుంచి 8 లక్షలు ఉంది యావరేజ్. మన రాష్ట్రంలో ఎంతండి? 15,000 లోపు. సో ఇప్పుడు అందులో రిజర్వేషన్ ఇస్తాం కదా ఎలాగో, ఆ రిజర్వేషన్ లో ఒక 7 లక్షల రూపాయలు కట్టమంటే ఆ కట్టగలిగిన ఎస్టీకి ఆ రిజర్వేషన్ వల్ల ఉపయోగం జరిగినట్ట. సో 15,000 ఫీజు కాబట్టి వాళ్ళు కట్టుకోగలుగుతున్నారు, అందరూ జాయిన్ అవ్వగలుగుతున్నారు. అసలైన సామాజిక న్యాయం జరుగుతోంది. ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ లో రిజర్వేషన్స్ ఉండటం వల్ల, ఆ సీట్లు రేట్లు కూడా చాలా తక్కువ ఉండటం వల్ల, 15,000 అంత తక్కువ ఉండటం వల్ల నిజంగా అవసరమైన వాళ్ళు, నిజంగా వెనకబడిన వాళ్ళందరూ కూడా ఎంబీబీఎస్ చదవగలుగుతున్నారు ప్రైవేట్ మెడికల్ కాలేజీలో కూడా మన రాష్ట్రంలో. అదే వేరే రాష్ట్రాల్లో అయితే ఆ రిజర్వేషన్ ఉన్నా కూడా అందులో డబ్బులున్న వాళ్ళే జరిగే పరిస్థితి. ఎందుకంటే ఫీజులు 6 లక్షలు, 7 లక్షలు, 8 లక్షలు, 10 లక్షలు, 12 లక్షలు కాబట్టి. సో అంత గొప్ప విషయం చేసినప్పుడు మీరు ఎప్పుడైనా అప్రిషియేట్ చేశారా? అది లేదు. ఈ రోజు ఏదో మోసం చేసేస్తున్నాడు. ఇప్పుడు నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. పిఈఎస్ కుప్పంలో ఒక మెడికల్ కాలేజ్ పెట్టించాడు chandrababu గారు. సో ఆయన దాన్ని మానిటర్ కూడా చేస్తుంటాడు. అసలు బెస్ట్ క్వాలిటీ అండి. నేను ఆశ్చర్యపోయి ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజ్ లో మరి ఇంత మంచిగా క్వాలిటీ ఇస్తారా, ఇంత బాగా చూసుకుంటారా పేషెంట్స్, అంత కేర్ ఉంటది పేషెంట్స్. అట్లాగే మన స్టేట్ లో ఉమ్మడి రాష్ట్రంలోనే ఒక ఫస్ట్ సంపూర్ణమైన emergency medicine with seats, PG seats తో సహా పెట్టించారు పిఎస్ కుప్పంలో. సో దానివల్ల ఏమవుతుందంటే ఆ ఏరియా ప్రజలకి అందరూ దాదాపు ఆరోగ్యశ్రీలోనో లేకపోతే ఇంకొక హెల్త్ స్కీమ్ లోనో అసలు వాళ్ళ దగ్గర చాలా ఫీజులు చాలా తక్కువ ఉంటాయి. ఎక్స్రే 50 రూపాయలు, 100 రూపాయలు అట్లా. సో అలా మంచి హెల్త్ కేర్ అనేది విత్ గుడ్ క్వాలిటీ, మంచి డాక్టర్స్ తో చక్కగా తక్కువ రేటుకి అక్కడ ప్రజలకు అందేలా చేశాడు. అట్లాగే ఆయన సొంత జిల్లా ఏంటి? చిత్తూరు. సో చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్ ఆయన ఏం చేశారంటే అపోలో వాళ్ళకి అప్పచెప్పారు. వాళ్ళు నెలకి 5 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు దాని మీద. సో ప్రభుత్వానికి ఖర్చు లేకుండా అత్యంత తక్కువ రేటుకో, లేకపోతే అసలు ఛార్జెస్ లేవు కదా చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్లో, అపోలో వాళ్ళు నడుపుతున్నారు అది. సో క్వాలిటీ పెరిగిందా లేదా? ఇంకా ఏపీ వివిపి వాళ్ళతో లింక్ ఉంది, ఆ లింక్ కూడా లేకపోతే ఇంకా బెటర్ గా ఉంటుంది ఆ హాస్పిటల్. సో ఇప్పుడు ఏదైతే ప్రపోజ్ చేస్తున్నారో ఈ పీపీపీ మోడల్ అనేది, దీని విధి విధానాలు ఏంటి, ఎవరికి ఇస్తారు, ఏదైనా పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళకో లేకపోతే చారిటీ పర్పస్ లాగా సిఎస్ఆర్ రెస్పాన్సిబిలిటీ కింద వీటిని ఏమైనా అప్పచెప్తారా? సో మనం ఇలాంటి సలహాలు చెప్పాలి ప్రభుత్వానికి. సో వాళ్ళు కమర్షియల్ గా కాకుండా చారిటీ లాగానో, లేకపోతే నో లాస్ నో ప్రాఫిట్ గా చేసేలాగానో, లేకపోతే ఆ హాస్పిటల్స్ లో వాళ్ళు ఎవరైతే అలుమ్ని స్టూడెంట్స్ ఉంటారో గుంటూరు మెడికల్ కాలేజ్ అలుమ్ని వాళ్ళకి కనుక ఒక పీపీపీ మోడల్ గా మార్చేసి ఆ హాస్పిటల్ అప్పచెప్పారనుకోండి, ఎంత అద్భుతంగా మారుస్తారు తెలుసా? సో మీకు అర్థం చేసుకోవాలి ప్రజలు, ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎట్లాంటి వాళ్ళు ఉంటారంటే, మొన్న గుంటూరులో ఎంపీ కాళ్ళు ఎరగొట్టేస్తే రఘురామ కృష్ణరాజు గారివి క్లియర్ కట్ గా ఫ్రాక్చర్ ఉంటే అబ్బాయి ఏమి లేదు, ఏమి దెబ్బలే లేవని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చింది కదా ఒక ఆవిడ, అడ్మినిస్ట్రేటర్, అక్కడ అడ్మినిస్ట్రేటర్. అట్లాంటి చింతామణులు చాలా మంది ఉంటారు, సర్వనాశనం చేసేస్తారు. బాగుపడిన ఎవరు ఎవడన్నా మంచోడున్నా వాళ్ళ ముందు తరిమేస్తారు, ఎలిగేషన్ సృష్టిస్తారు, అటు పారిపోతారు, లేదా సైలెంట్ గా డమ్మీ అయిపోతారు. సో ఈ సిస్టమ్ ఇట్లాగే ఉంటది గవర్నమెంట్ లో ఉన్నంత వరకు. నిమ్స్ లాంటి ఇన్స్టిట్యూట్స్ ని తీసుకొచ్చుకోవచ్చు, వాటిని కూడా పకడ్బందీగా ఒక సిస్టమ్స్ మనం అడాప్ట్ చేసుకోవచ్చు, లేదా పీపీపీ మోడల్ లో వెళ్ళిపోవచ్చు. సో ఇప్పుడు నిమ్స్ లో మినిమల్ చార్జెస్ ఉంటాయి, ఎంత మంచి క్వాలిటీ వస్తుంది. సో అట్లా మనము మెరుగ్గా ఏం చేసుకోవాలో ఆలోచించాలి. కానీ ఎంతసేపటికి ఏంటంటే ఏదో బురద జల్లేద్దామని చెప్పేది కరెక్ట్ కాదు. అందరూ మర్చిపోయారు, మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఇవన్నీ కట్టేసాడు అనుకుంటున్నారు, ఏం కట్టలేదండి ఆయన. ఆయన ఏం కట్టించారు తెలుసా? అద్భుతంగా పులివెందల్లోనూ అక్కడ కడపలోనూ ఒక బ్రహ్మాండమైన మెంటల్ హాస్పిటల్ కట్టించాడు. బ్రహ్మాండమైన మెంటల్ హాస్పిటల్, ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ కన్నా, వైజాగ్ మెంటల్ హాస్పిటల్ కన్నా మంచి మెంటల్ హాస్పిటల్ అక్కడ కట్టించుకున్నాడు ఆయన. కానీ ఆయన హయాంలో రాష్ట్ర ప్రభుత్వం అవార్డులు ఇచ్చిందో మెంటల్ డాక్టర్లు గానా లేకపోతే బ్రెయిన్ డాక్టర్లు గానా ఉన్నారు వాళ్ళలో, అవన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకే ఇచ్చారే పదవులు గానా. అదేంటది, కడపలో ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో వాళ్ళకేం ఇవ్వలేదే అంటే, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. గవర్నమెంట్ సెక్టర్ లో పడేసామంటే దాన్ని ఫౌండర్, దాన్ని ప్రారంభకుడో లేకపోతే దాన్ని పునాది వేసిన వాడో దాన్ని మొదలు పెట్టిన వాడో కూడా అక్కడ సర్వీసెస్ తీసుకోలేని పరిస్థితి ఉంటది. అలా వెళ్ళిపోద్ది సిచ్యువేషన్. అర్థమవుతుందా నేను చెప్పింది? ఈ రోజున గవర్నమెంట్ గవర్నమెంట్ అనుకోవటం కన్నా కూడా ఒక సెన్సిబుల్ గా, ఒక రీజనబుల్ గా ప్రైవేట్ భాగస్వామ్యంతో హెల్త్ కేర్ సెక్టార్ లో ముందుకు వెళ్తేనే మంచి జరుగుతది. మనం జరిగిన మంచిని చూసాం ప్రైవేట్ సెక్టార్ ఇన్వాల్వ్మెంట్ వల్ల, అలాగే జరుగుతున్న నష్టాన్ని చెడును చూస్తున్నాం, చూస్తూనే ఉన్నాం. రండి, ఏ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ క్యాజువాలిటీకి వెళ్దామో చెప్పండి, వెళ్దాం, చూస్తూనే ఉంటాం. ఆయన ఉన్నప్పుడు ఈయనున్నప్పుడు ఎవరు వచ్చినా మార్చలేరు దాన్ని, ఆ సిస్టమ్స్ ని. అప్పుడు మీరే చెప్తారు సమాధానం ఏది ఉండాలి అనేది. అంతేగాని మన రాష్ట్ర ప్రభుత్వాన్ని పని కట్టుకుని పద్ద పద్దాక పద్ద పద్దాక బద్నాం చేసుకుంటే కరెక్ట్ కాదు. జై ఆంధ్రప్రదేశ్.